శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, తులారాశి వారికి ఖచ్చితమైన భయంకరమైన నిజాలు తెలియబోతున్నాయి. అవును స్నేహితులారా, స్నేహితులారా ఈ వీడియోని పొరపాటును కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ రోజు నేను చెప్పబోతున్నాను అటువంటి నిజమైన భవిష్యవాణి. ఇది విన్న తర్వాత మీకు మీ గురించే భయం వేస్తుంది. అవును, మీరు విన్నది నిజం. తులారాశి వారు బయటికి శాంతంగా, మృదువుగా, సమతుల్యంగా కనిపిస్తారు. కానీ లోపల వారి జీవితంలో సాగుతున్న మహాయుద్ధాన్ని ఎవరు అర్థం చేసుకోలేరు. మీ అదృష్టం ఆలస్యంగా ఎందుకు తెరుచుకుంటుంది? ప్రజలు మిమ్మల్ని ఎందుకు తప్పుగా వాడుకుంటున్నారు? మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నారు? మరియు చివరికి ఆ పరమేశ్వరుడు, ఆ మహావిష్ణువు మీ పక్షాన్ని ఎందుకు నిలబడ్డాడు? దీని వెనుక ఉన్న భయంకరమైన సత్యం ఈ రోజు బయటపడుతుంది. మరి స్నేహితులారా, ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీరు విన్న తర్వాత మీ కళ్లలో నీళ్లు తిరుగుతాయి, మీ గుండె బరువెక్కుతుంది. ఈ వీడియో ప్రారంభించే ముందు ఎవరైతే మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం నమో భగవతే వాసుదేవాయ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఈ రోజు తులారాశిపై జగద్గురువు, దేవగురువు బృహస్పతి మరియు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి ప్రత్యేక కృప ఉంటుంది. మరి స్నేహితులారా, తులారాశి యొక్క ముఖ్యమైన ఖచ్చితమైన భవిష్యవాణిల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మరియు తులారాశి వారు ఎప్పుడు గుంపులో భాగం కారు. ఎందుకంటే వీరి ఆలోచన విధానం సామాన్య ప్రజల్లో ఉండదు. సమాజం ఇంత చాలు అని ఎక్కడ అంటుందో అక్కడి నుంచి తులారాశి వారి మెదడు ఆలోచించడం ప్రారంభిస్తుంది. ప్రజలు నియమాలను పాటిస్తారు. తులారాశి వారు కొత్త నియమాలను తయారు చేస్తారు. వీరికి ప్రశ్నలు అడిగే అలవాటు ఉంటుంది. ఇది ఇలాగే ఎందుకు? దీని వెనుక ఉన్న సత్యం ఏమిటి? అందుకే మొదట్లో ప్రజలు వీరిని వింతగా, మొండిగా లేదా కలలు కనే వారిగా భావిస్తారు. కానీ కాలం గడిచే కొద్దీ అదే ఆలోచనలు ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తాయి. తులారాశి వారు భవిష్యత్తును చూస్తారు. అది ఇతరులకు ఈ రోజు కనిపించదు. అందుకే వారిని అర్థం చేసుకోవడానికి ప్రపంచానికి సమయం పడుతుంది. గుర్తుంచుకోండి, ఎవరైతే వేరుగా ఆలోచిస్తారో వారే చరిత్రను సృష్టిస్తారు. ఈ రోజున మీ ఆలోచనలకు కొత్త రెక్కలు వస్తాయి. మరియు తులారాశి వారు చాలాసార్లు ఒంటరిగా కనిపిస్తారు. కానీ ఈ ఒంటరితనం వారి బలహీనత కాదు, అది వారి అతిపెద్ద శక్తి. వీరికి గుంపు అవసరం లేదు. ఎందుకంటే తమ ఆలోచనలతో కలిసి ఉండడానికి వీరు ఎప్పుడు భయపడరు. ప్రజలు ఒంటరితనం వల్ల కృంగిపోయే చోట తులారాశి వారి లోపల మరింత బలంగా తయారవుతారు. వీరికి ప్రశాంతత అంటే ఇష్టం. ఎందుకంటే ఆ ప్రశాంతతలోనే వారి కలలు, ప్రణాళికలు మరియు జీవితాన్ని మార్చే నియమాలు జన్మిస్తాయి. వీరు ఎవరితోనూ కలవాలని ప్రజలు అనుకుంటారు. కానీ నిజమేమిటి అంటే తులారాశి వారు కేవలం తమ స్థాయి వ్యక్తులకు మాత్రమే ఎంచుకుంటారు. గుర్తుంచుకోండి, ఒంటరితనం నుండే తులారాశి యొక్క నిజమైన విజేత తయారవుతాడు. వీరు ఒంటరిగా నడుస్తున్నారంటే వీరు గెలుపుకు దగ్గరగా ఉన్నారని అర్థం. మరి తులారాశి వారు చూడడానికి శాంతంగా, స్థిరంగా మరియు కొంచెం దూరంగా ఉన్నట్లుగా అనిపిస్తారు. కానీ దీని అర్థం వారి మనసులో భావాలు లేవని కాదు. నిజానికి తులారాశి వారు అందరికంటే ఎక్కువ భావోద్వేగాల లోతు ఉన్న వ్యక్తులు. వారి మనసులో ప్రతి విషయం చాలా లోతుగా వెళ్తుంది. ఒక మాట, ఒక ప్రవర్తన లేదా ఒక అవమానం కూడా వారు జీవితాంతం గుర్తుంచుకుంటారు. కానీ తులారాశి యొక్క అతిపెద్ద ప్రత్యేకత ఏమిటి అంటే వారు తమ దుఃఖాన్ని, భయాన్ని లేదా కన్నీళ్లను ఎవరి ముందు సులభంగా చూపించరు.
ఎందుకంటే తన భావాలను ఎవరైనా తప్పుగా వాడుకుంటారేమోనని వారికి అనిపిస్తుంది. ఇదే కారణం వల్ల వారు నవ్వుతూ బాధను దాచేస్తారు. మరి బయటకు బలంగా కనిపిస్తారు. వీరికి ఏమీ పట్టదని ప్రజలు అనుకుంటారు. కానీ నిజమేమిటంటే తులారాశి వారు అందరికంటే ఎక్కువగా భరించేవారు. ప్రేమలో లేదా బంధాలలో వారు పూర్తి సమర్పణ చేస్తారు, కానీ అంచనాలను వ్యక్తపరచరు. ఎప్పుడైతే తులారాశి వారు భావాలను వ్యక్తపరచడం మొదలు పెడతారో అప్పుడు అర్థం చేసుకోండి వారు చాలా అలసిపోయి ఉన్నారని లేదా చాలా గాయపడి ఉన్నారని. తులారాశి వారి నమ్మకం ఇచ్చేటప్పుడు లెక్కలు వేసి ఇవ్వరు. వారు మనసు తెరిచిస్తారు. ఒకసారి ఎవరినైనా నమ్మారంటే అది అరకొరకగా ఉండదు, అది పూర్తి ఆత్మతో ఉంటుంది. మీ దుఃఖం కావచ్చు, మీ తప్పు కావచ్చు, లేదా మొత్తం ప్రపంచం మీకు వ్యతిరేకంగా ఉన్న తులారాశి మనిషి మీ పక్కన నిలబడతాడు. కానీ ఆ నమ్మకానికి ఒక కఠోర సత్యం ఉంది. తులారాశి నమ్మక ద్రోహాన్ని ఎప్పుడు సహించదు. ఒకసారి వారి నమ్మకం విచ్ఛిన్నమైతే వారు అరవరు, గొడవ పడరు, కేవలం శాంతంగా దూరమైపోతారు. గుర్తుంచుకోండి, తులారాశి యొక్క ఈ దూరం ఎప్పుడు తాత్కాలికం కాదు. వారు మళ్ళీ ఎప్పుడు ఆ వ్యక్తి వైపు తిరిగి చూడరు. ఎందుకంటే ఎక్కడ నమ్మకం ముగుస్తుందో అక్కడ బంధం కూడా ముగుస్తుందని వారికి తెలుసు. ఈ మనిషి చాలా కఠినమైన వాడు అని ప్రజలు అనుకుంటారు. కానీ నిజమేమిటంటే తులారాశి కఠినంగా ఉండరు. అది కేవలం తన ఆత్మను రక్షించుకుంటుంది. తులారాశి వారి జీవితాన్ని చూస్తే ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుంది. విజయం వారి దగ్గరకు త్వరగా రాదు. చిన్నప్పటి నుండే ప్రయత్నాలు ఎక్కువగా, పోరాటం ఎక్కువగా, మరి ప్రతిఫలం తక్కువ అనే చిత్రం చాలాసార్లు కనిపిస్తుంది. ఇంత కష్టపడినా ఏమీ జరగడం లేదని జనం అంటారు. కానీ తులారాశి వారు ఓటమిని ఒప్పుకోరు. ఎందుకంటే వారి అదృష్టాన్ని నిర్మించడానికి దేవుడు సమయం తీసుకుంటాడని వారికి తెలుసు. తులారాశి వారి త్వరగా కీర్తిని లేదా సులభమైన విషయాన్ని పొందడానికి ఎప్పుడు తప్పుడు మార్గాన్ని ఎంచుకోరు. అందుకే వారి విజయం ఆలస్యంగా వస్తుంది, కానీ పటిష్టంగా, స్థిరంగా మరియు శాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఐదు ఏళ్ల తర్వాత తులారాశి వారి జీవితంలో హఠాత్తుగా మార్పులు కనిపిస్తాయి. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. గుర్తుంచుకోండి, తులారాశి వారి అదృష్టం ఆలస్యంగా తెరుచుకుంటుంది. ఎందుకంటే వారిని గొప్పవారిని చేయడానికి ముందుగా బలవంతులుగా మారుస్తారు. తులారాశి వారు డబ్బును ఆకర్షించే పుట్టుకతో వచ్చిన సామర్థ్యం ఉంటుంది. కానీ జీవితం యొక్క ప్రారంభ దశలో వారి దగ్గరకు వచ్చిన డబ్బు చేతుల నుండి జారిపోతుంది. కొన్నిసార్లు తప్పుడు వ్యక్తులను నమ్మడం వల్ల, కొన్నిసార్లు బంధాల కోసం ఖర్చు చేయడం వల్ల, లేదా లేదా తమ సొంత ఉదార స్వభావం వల్ల డబ్బు వస్తుంది కానీ నిలవదు. తులారాశి వారు డబ్బును దేవుడిగా భావించరు. వారి కోసం మనిషి, బంధం మరియు ఆత్మగౌరవం డబ్బు కంటే మిన్న. ఇదే స్వభావం వల్ల ప్రజలు తరచుగా వారిని తప్పుగా వాడుకుంటారు. మరి తులారాశి వారు ఇవన్నీ అర్థం చేసుకున్న శాంతంగా ఉంటుంది. కానీ కాలం మారుతుంది, అనుభవం పెరుగుతుంది మరియు ముప్పై ముప్పై ఐదు తర్వాత తులారాశి దృక్పథం మారుతుంది. అప్పుడు డబ్బు కేవలం రావడం మాత్రమే కాదు, అది నిలవడం మొదలవుతుంది. సరైన చోట పెట్టుబడి, సరైన వ్యక్తుల మరియు దృఢమైన నిర్ణయాలు వారి జీవితంలో స్థిరంగా తెస్తాయి. తులారాశి వారు బయటికి ఎంత కఠినంగా కనిపించినా వారి మనసులో కపటం, ద్వేషం లేదా చెడు భావాలు ఎక్కువ కాలం ఉండవు. వారి మనసు స్వచ్ఛంగా ఉంటుంది. చూడడానికి పారదర్శకంగా ఏది అనిపిస్తే అది చేసేస్తారు మరియు ఏది చేసినా మనసుతో చేస్తారు. తులారాశి వారు ఇతరులకు చెడు చేయడం కంటే తామే సహించడం ఇష్టపడతారు. అందుకే జీవితంలో వారు ఎక్కువగా మోసాలను, ఎక్కువ వేదనను భరించాల్సి వస్తుంది. ప్రజలు తరచుగా వారి అమాయకత్వాన్ని తప్పుగా వాడుకుంటారు. కానీ తులారాశి వారు ఎప్పుడూ పగ తీర్చుకోడు. వారు కేవలం ఒక పని చేస్తారు, నెమ్మదిగా శాంతంగా వ్యక్తి నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే చెడు చేయడం వల్ల మనమే తగ్గిపోతామని వారికి తెలుసు. మనసు స్వచ్ఛంగా ఉన్న వ్యక్తులనే దేవుడు పరీక్షిస్తాడు. అందుకే తులారాశికి జీవితంలో చాలా సార్లు దుఃఖం కలుగుతుంది, కానీ చివరికి న్యాయం కూడా జరుగుతుంది. తులారాశి వారు మాట్లాడేటప్పుడు మాటలు తీయగా మార్చి చెప్పరు. వారికి అబద్ధపు తీపి కంటే నేరుగా ఉండే సత్యం ముఖ్యం. అందుకే వారి మాటల్లో అప్పుడప్పుడు చేదు కనిపిస్తుంది, కానీ ఆ చేదు చెడు ఉద్దేశంతో ఉండదు, అది నిజాయితీ నుండి వస్తుంది. ఈ వ్యక్తులు ఏది అనిపిస్తే అదే మాట్లాడతారు. ఎవరైనా సంతోష పెట్టడానికి అబద్ధం చెప్పడం వారి స్వభావంలోనే లేదు. ఇదే కారణం వల్ల తులారాశి వారు తరచుగా అపోహలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ప్రజలు మీరు ముఖం మీదే మాట్లాడేస్తారని అంటారు, కానీ నిజం ఏమిటంటే తులారాశి వారి మాట కఠినంగా అనిపించినా అది ఎప్పుడు మోసపూరితమైనది కాదు. వారు అవతలి వ్యక్తిని బాధ పెట్టాలని అసలు అనుకోరు, కానీ తప్పును కప్పిపుచ్చడం వారికి రాదు. తులారాశి వారు కావాలని ఎవరిని శత్రువుగా చేసుకోరు. అయినప్పటికీ వారి జీవితంలో వ్యతిరేకుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. దీని వెనక కారణం సామాన్యమైనది కాదు. తులారాశి వారు చాలా వేరుగా ఉంటారు. వారి ఆలోచన విధానం స్వతంత్రంగా ఉంటుంది. వారు ఎవరిని గుడ్డిగా అనుసరించరు మరియు తప్పు ముందు ఎప్పుడు మౌనంగా ఉండరు. ఇదే విషయంలో చాలా మందికి అసహనానికి గురి చేస్తుంది. ఎందుకంటే నిజం మాట్లాడే వ్యక్తులు అందరికీ నచ్చరు. తులారాశి వారు భజన చేయరు. అందుకే అధికారంలో ఉన్న ద్వంద్వముఖాల వ్యక్తులు వారిని శత్రువులుగా భావిస్తారు. వారి విజయం, వారి స్వాభిమానం ప్రజల అహంకారాన్ని తగులుతుంది. కానీ తులారాశి వారి దీనికి భయపడరు. వారు నేరుగా పోరాడరు. వారు తమ మార్గంలో నడుస్తూనే ఉంటారు మరియు సమయం వచ్చినప్పుడు అదృష్టమే వారి పక్షాన్ని నిలబడుతుంది. తులారాశి వారి జీవితంలో ఒక విషయం ఎప్పుడు కనిపిస్తుంది. కష్టాలు ఎంత పెద్దవైనా సరే చివరి క్షణంలో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. ఇది కేవలం యాదృచ్ఛికాలు కావు, ఇవి దేవుడి ప్రత్యేక కృప. తులారాశి వారు బయటకు చూపించే భక్తి చేయరు, కానీ వారి మనసులో దేవుడి పట్ల అపారమైన శ్రద్ధ ఉంటుంది. ఎప్పుడైతే అన్ని దారులు మూసుకుపోయాయో, అందరూ తోడు వదిలేస్తారో, అప్పుడు ఎవరో ఒక అదృశ్య శక్తి తులారాశి చేపట్టుకుంటుంది. ముఖ్యంగా ఈ రోజు శ్రీ మహావిష్ణువు మరియు దత్తాత్రేయుడితో తులారాశి సంబంధం చాలా లోతైనదిగా భావిస్తారు. గురు భగవానుడు తులారాశికి కఠినమైన పరీక్ష పెడతాడు, కానీ పరీక్ష పూర్తయ్యాక అటువంటి ఆశీర్వాదం ఇస్తాడు. అది జీవితాన్ని మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, దేవుడు ఆలస్యంగా వస్తాడు, కానీ తులారాశిని ఖాళీ చేతితో ఎప్పుడు పంపడు. తులారాశి వారు ప్రేమను తేలిగ్గా తీసుకోరు. వారు ప్రేమిస్తే పూర్తి మనసును, పూర్తి ఆత్మనిస్తారు. కానీ దురదృష్టవశాత్తు వారి వాటాకు ప్రేమలో పోరాటమే ఎక్కువగా వస్తుంది. ఏకపక్ష ప్రేమ, అరకొర బంధాలు లేదా తప్పుడు వ్యక్తిపై మనసు పారేసుకోవడం, ఈ అనుభవాలు తులారాశి జీవితంలో చాలాసార్లు జరుగుతాయి. ఎందుకంటే తులారాశి స్వభావంలో చాలా స్పష్టమైనది. వారు అవతలి వ్యక్తితో మంచితనాన్ని చూస్తారు మరియు మోసాన్ని గుర్తించడానికి ఆలస్యం చేస్తారు. కుంభరాశి ప్రేమలో పడినప్పుడు వారు ఆలోచనలను వ్యక్తపరచరు, ఫిర్యాదులు చేయరు, కేవలం భరిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే అవతలి వ్యక్తి నిజాయితీపరుడు కాదని వారికి అర్థమవుతుందో అప్పుడు వారిని అప్పుడు వారి మనసు చాలా లోతుగా విరిగిపోతుంది. కానీ దేవుడి లెక్క వేరేగా ఉంటుంది. తులారాశికి నిజమైన, స్థిరమైన మరియు జీవితాంతం నిలిచే ప్రేమ ఆలస్యంగా దొరుకుతుంది. తులారాశి వారి జీవితంలో ఒక కాలం వస్తుంది, ఇక్కడ అంతా హఠాత్తుగా మారిపోతుంది. మునపటి ఇబ్బందులు, పోరాటాలు, మోసాలు ఒక క్షణంలో ఏమీ కదల్చలేవు. అనుకున్నవన్నీ మారిపోతాయి. ఈ టర్నింగ్ పాయింట్ కొన్నిసార్లు ఆర్థికంగా, కొన్నిసార్లు బంధుత్వాలకు సంబంధించింది లేదా ఆత్మవిశ్వాసానికి పరీక్షగా ఉంటుంది. ఏ క్షణంలోనైతే ఈ కాలం వస్తుందో తులారాశి వారి జీవితంలో మొదట్లో ఏది స్పష్టంగా కనిపించదు. ఏమీ మారడం లేదు, అంతా కలిసి రావడం లేదని జనం అంటారు. కానీ అది కేవలం ప్రారంభం మాత్రమే. ఈ టర్నింగ్ పాయింట్ తులారాశి యొక్క నిజమైన ఆత్మను మేల్కొల్పుతుంది. వారు ఏదైనా చేస్తారో ఆ ప్రతిఫలాన్ని పొందే సమయం వస్తుంది. గుర్తుంచుకోండి, తులారాశి యొక్క జీవితంలోని ఈ టర్నింగ్ పాయింట్ కేవలం అడ్డంకులను ముగించదు, అది వారికి జీవితాంతం నిలిచే విజయాన్ని ఇస్తుంది. తులారాశి వారు ఎప్పుడు స్వార్థపరులు కారు. వారి స్వభావం ఎంత ఉదారంగా ఉంటుందంటే సొంత సుఖం కోసం వారు చాలా సార్లు వెనక్కి తగ్గారు. కుటుంబం కోసం వారి త్యాగం కేవలం బాధ్యత మాత్రమే కాదు, అది మనసుతో చేసిన నిస్వార్థ ప్రేమ. నా ఒక్కడి ప్రయత్నంలో ఇంటి సమృద్ధి, బంధాల ఆనందం నిలిచి ఉంటుందని వారికి కనిపిస్తుంది. అందుకే వారు తమ సొంత కోరికలు పక్కన పెడతారు. వీరు ఇంత సులభంగా ఎలా భరిస్తారు అని కొన్నిసార్లు జనం వీరిని అర్థం చేసుకోలేరు. కానీ తులారాశి వారు ఈ ఒత్తిడిలో కూడా శాంతంగా ఉంటుంది మరియు మనసులోని ఆదర్శం ఇలా ఉంటుంది. మొదట కుటుంబం, తర్వాతే నేను. ఇది వారి జీవిత మంత్రం. తన కోసం ఏమీ మిగలకపోయినా ఇతరుల కోసం బతికే ఆనందాన్ని వారి జీవితాంతం మోస్తూ ఉంటారు. తులారాశి వారు మొదటిలో శాంతంగా దాగి ఉన్నట్లు కనిపిస్తారు. కానీ కాలం గడిచే కొద్దీ వారి ప్రతిష్ట సామాజిక స్థాయిలో పెరుగుతూ పోతుంది. వారి దృక్పథం వేరుగా ఉంటుంది. వారు కొత్త ఆలోచనలు తెరుస్తారు, కొత్త ప్రయోగాలు చేస్తారు మరియు సమాజానికి దిశానిర్దేశం చేస్తారు. సామాన్య మనిషి నియమాలను పాటిస్తారు. తులారాశి నియమాలను విధిస్తారు. ప్రజలు మనసులో గౌరవం ఏర్పడుతుంది. ఎందుకంటే తులారాశి చేసేది కేవలం మాటలకే పరిమితం కాదు, అది ప్రత్యక్షంగా ఫలితాలను చూపిస్తుంది. కొంతమంది మొదట్లో వారి మొండితనానికి, వైవిధ్యానికి వ్యతిరేకత చూపుతారు. కానీ చివరికి తులారాశి వారి పేరే అందరి నోట వస్తుంది. విజయం, ప్రతిష్ట, గౌరవం ఇవన్నీ ఆలస్యంగా లభిస్తాయి. కానీ లభించినప్పుడు అత్యంత మన్నికైనవిగా మరియు ప్రభావవంతంగా ఉంటాయి. తులారాశి వారి మొదట్లో ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎంత పోరాటం చేసినా, ఎంత మంది వారిని తక్కువ అంచనా వేసినా వారి జీవితం ముగింపు మాత్రం ఖచ్చితంగా విజయంతోనే అవుతుంది. వారి జీవితంలో వచ్చే అడ్డంకులు కేవలం వారి సామర్థ్యాన్ని పరీక్షించడానికి మాత్రమే వస్తాయి. తులారాశి ఓటమి ఒప్పుకోలేదు. వారు ఆగరు. వారు నిరంతరం ముందుకు సాగుతూనే ఉంటారు. మరియు ఎప్పుడైతే కాలం వారికి అనుకూలంగా మారుతుందో ఇప్పుడు ఇబ్బందులు వెనుకబడిపోతాయి. ప్రయత్నాలకు ప్రతిఫలం దక్కుతుంది మరియు అదృష్టం తెచ్చుకుంటుంది. జనం అంటారు, ఈ వ్యక్తి ఇంత పోరాటం తర్వాత ఎలా ముందుకు వెళ్ళాడు అని. కానీ తులారాశి వారికి తెలుసు, సత్యం, ఓర్పు మరియు కష్టం ఎప్పుడు వృధా పోవని.
చివరి విజయం ఎప్పుడూ తాత్కాలికం కాదు, అది శాశ్వతంగా నిలుస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజు మీరు ముందుకు రావడం వెనుక ఆ మహావిష్ణువు ఆజ్ఞ ఉంది. నువ్వు పడుతున్న శ్రమకు తగిన ఫలితం అందే సమయం ఆసన్నమయ్యింది చెప్పడానికి ఈ సందేశం మీ వద్దకు చేరింది. మరి స్నేహితులారా, తులారాశి వారు వృత్తిపరంగా ఈ రోజు అద్భుతమైన శిఖరాలను అధిరోహిస్తారు. ముఖ్యంగా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు లేదా ఫ్రీలాన్సర్ గా పనిచేస్తున్న వారికి ఈ రోజున ఒక సువర్ణ అవకాశం వంటిది. మీ వృత్తిలో మీరు ప్రదర్శించే నైపుణ్యం చూసి సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. కొత్త క్లయింట్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీరు అందించే సేవలు తగిన గుర్తింపుతో పాటు భారీ ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. స్వయం ఉపాధి పొందుతున్న వారు తమ కార్యకలాపాలను విస్తరించడానికి రోజు చేసే ప్రణాళికలు భవిష్యత్తులో అపారమైన విజయాన్నిస్తాయి. మీ వృత్తిలో ఉన్న అడ్డంకులు వాటంతటా అవే తొలగిపోతాయి. కెరియర్ పరంగా ఈ రోజు మీరు తిరుగులేని విజయాలను అందుకుంటారు. ఆఫీసులో మీ పనితీరును చూసి మీపై అధికారులు విస్మయానికి గురవుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రమోషన్ చర్చలు లేదా జీతాల పెంపుదల అంశాలు ఈ రోజు మీకు అనుకూలంగా మారతాయి. కొత్త బాధ్యతలను స్వీకరించడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు వచ్చే అవకాశాలు మీ కెరియర్ ను ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి. సహోద్యోగులతో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోయి టీం వర్క్ అద్భుతంగా సాగుతుంది. నిరుద్యోగులకు ఈ రోజు ఒక పెద్ద సంస్థ నుండి ఆశించిన ఉద్యోగ ప్రకటన లేదా అపాయింట్మెంట్ లెటర్ వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. తులారాశి విద్యార్థులకు ఈ రోజు ఒక అద్భుతమైన విద్యాయోగాన్ని కలిగిస్తుంది. దేవగురు బృహస్పతి అనుగ్రహం వల్ల మీలో జ్ఞాపక శక్తి మరియు ఏకాగ్రత అనూహ్యంగా పెరుగుతుంది. గతంలో మీరు ఎంత ప్రయత్నించినా అర్థం కాని కఠినమైన పాఠ్యాంశాలు ఈ రోజు చాలా సులభంగా అర్థమవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ రోజు చేసే రివిజన్ లేదా ప్రాక్టీస్ వారి భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ రోజు సానుకూల సమాచారం అందుతుంది. గురువుల నుండి లభించే ప్రశంసలు మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వారికి ఈ రోజున లాభాల వర్షం కురవబోతుంది. నూతన పెట్టుబడులు పెట్టడానికి ఇది అత్యంత శుభకరమైన రోజు. ముఖ్యంగా బంగారం, వస్త్రాలు మరియు ధాన్యపు వ్యాపారం చేసే వారికి భారీ లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త కస్టమర్లు మీ వ్యాపారం వైపు ఆకర్షితులవుతారు. దీనివల్ల మీ మార్కెట్ విలువ పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్న పాత గొడవలు సద్దుమణిగి కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన పర్మిషన్లు లేదా కాంట్రాక్టులు ఈ రోజు మీకు దక్కుతాయి. ఈ రోజు మీ జీవన శైలిలో ఒక గొప్ప మార్పు కనిపిస్తుంది. మీరు కేవలం భౌతిక సుఖాలకే కాకుండా మానసిక ప్రశాంతత కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఉదయాన్నే చేసే ధ్యానం మీ రోజంతా సానుకూల శక్తి ఇస్తుంది. మీ ఆహార విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇది సమాజంలో మీ గౌరవాన్ని పెంచుతుంది. పాత చెడు అలవాటును వదిలించుకోవడానికి ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితంలో మారుస్తాయి. కొత్త వారితో మాట్లాడేటప్పుడు మీ మృదుస్వరంగా అందరినీ ఆకట్టుకుంటుంది. కుటుంబంలో ఈ రోజు పండుగ వాతావరణం నెలకొంటుంది. తల్లిదండ్రుల నుండి మీరు ఆశించిన ఆశీస్సులు మరియు మద్దతు లభించవచ్చు. ముఖ్యంగా తండ్రి వైపు ఆస్తి వివాదాలు ఈ రోజు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. మీ తోబుట్టువులతో గడిపే సమయం మీలో ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇంటికి సంబంధించిన మరమ్మతులు లేదా అలంకరణ పనుల కోసం ఈ రోజు మీరు సమయం కేటాయిస్తారు. కుటుంబ పెద్దల ఆరోగ్యం మెరుగుపడడం మీకు ఎంతో ఊరటనిస్తుంది. తులారాశి ప్రేమికులకు ఈ రోజు మధురాతి మధురంగా ఉంటుంది. మీ భాగస్వామి మీ పట్ల చూపే అనురాగం మీ మనసును గెలుచుకుంటుంది. గతంలో వచ్చిన చిన్నపాటి అపార్థాలు ఈ రోజు సంభాషణ ద్వారా పరిష్కారం అవుతాయి. మీ ప్రేమను వివాహ బంధంగా మార్చుకోవడానికి పెద్దలతో మాట్లాడడానికి ఈ రోజు చాలా అనుకూలం. ఒంటరిగా ఉన్న తులారాశి వారికి ఈ రోజు ఒక కొత్త పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తులో లోతైన బంధంగా మారుతుంది. మరి వివాహిత తులారాశి వారికి ఈ రోజున దైవికమైన తోడ్పాటు ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ విజయాల్లో కీలక పాత్ర పోషిస్తారు. ఒకరినొకరు గౌరవించుకుంటూ తీసుకునే నిర్ణయాలు మీ దాంపత్య జీవితంలో ఆనందాన్ని నింపుతాయి. సంతాన ప్రాప్తి కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ రోజు శుభవార్త అందుతుంది. మీ అత్తమామల నుండి మీకు విశేషమైన గౌరవం మరియు సహకారం లభిస్తుంది. జీవిత భాగస్వామి పేరు మీద ఈ రోజు ఏదైనా ఆస్తి లేదా నగలు కొనుగోలు చేయడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజున మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఈ రోజు మీకు మూడు మరియు తొమ్మిది సంఖ్యలు అత్యంత అదృష్టాన్ని ఇస్తాయి. ఈ రోజు అదృష్ట రంగు పసుపు మరియు బంగారు రంగు వస్త్రాలు ధరించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఇది మీలో సానుకూలత పెంచుతుంది. మరి స్నేహితులారా, తులారాశి వారి ఈ రోజున ఉన్న గ్రహగతిని బట్టి దేవగురు బృహస్పతి మరియు శ్రీ మహావిష్ణు అనుగ్రహం పొందడానికి ఈ పరిహారాలను అత్యంత శ్రద్ధతో పాటించండి. ఇవి మీ జీవితంలో అడ్డంకులను తొలగించి విజయాన్ని చేకూరుస్తాయి. మరియు ఈ రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శుభ్రమైన పసుపు రంగు వస్త్రాలు ధరించండి. మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణు మరియు లక్ష్మీదేవుల పటం ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి. స్వామివారికి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఒకవేళ చదవడం రాకపోతే కనీసం భక్తితో వినండి. పూజలో విష్ణువుకు పసుపు రంగు పువ్వులు అనగా ముఖ్యంగా చామంతి లేదా గన్నేరు సమర్పించండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మరి జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉన్న తులారాశి వారికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఒక పసుపు రంగు వస్త్రంలో కొన్ని పసుపు కొమ్ములు, కొంచెం శనగపప్పు మరియు ఒక చిన్న బంగారు ముక్క వీలైతే లేదా పసుపు రంగు పూసలు కట్టి మీ పూజా గదిలో ఉంచండి. ఓం బృహస్పతియే నమః లేదా ఓం గ్రం గ్రీం గ్రౌ సం గురువే నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దీనివల్ల మీ కెరియర్ మరియు వ్యాపారంలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి ఉన్నత పదవులు లభిస్తాయి. ఈ రోజున దానం చేయడం వల్ల అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున తులారాశి వారు ఈ రోజున పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. అరటి పళ్ళు, పసుపు రంగు మిఠాయిలు, శనగపప్పు లేదా పసుపు రంగు వస్త్రాలను పేదవారికి లేదా బ్రాహ్మణులకు దానం చేయండి. ముఖ్యంగా దేవాలయం వద్ద ఉన్న వృద్ధులకు పసుపు రంగు అన్నం అనగా పులిహోర పెట్టడం వల్ల మీ పితృదోషాలు తొలగిపోయి సంతాన అభివృద్ధి కలుగుతుంది. మరియు ఈ రోజున దేవగురువు ఆశగా భావించే షిరిడి సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని ఈ రోజు దర్శించుకొని బాబాకు పసుపు రంగు పూలమాలను సమర్పించి పసుపు రంగు వస్త్రాన్ని అర్పించండి. ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేస్తూ మీ మనసులోని కోరికను చెప్పుకోండి. బాబా ముందు నూనె దీపం వెలిగించి బాబా సచ్చరిత్రలోని ఒక అధ్యాయాన్ని చదవండి. ఇది మీ మనసులోని ఆందోళన తగ్గించి అపారమైన మానసిక ప్రశాంతత ఇస్తుంది. హిందూ ధర్మ శాస్త్రం ప్రకారం ఆవుల ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఈ రోజున ఆవుకు బెల్లం కలిపిన నానబెట్టిన శనగపప్పు మీ చేతులతో తినిపించండి. ఆవు నెయ్యితో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టండి. ఆవును తాకి నమస్కరించడం వల్ల మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూలత పెరుగుతుంది. ఇది తులారాశి వారికి ఆర్థిక ఇబ్బంది నుండి విముక్తినిస్తుంది. మరి సౌభాగ్యం కోసం తులారాశి స్త్రీలు ఈ రోజున సాయంత్రం వేళ తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తులసి చెట్టుకు పసుపు కుంకుమ సమర్పించి మూడు ప్రదక్షిణ చేయండి. దీనివల్ల మీ దాంపత్య జీవితంలో ఉన్న విభేదాలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మరి స్నేహితులారా, ఈ పరిహారాలతో పాటు కొన్ని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. ఈ రోజు తులారాశి వారు తలస్నానం చేయడం, గోళ్లు కత్తిరించుకోవడం లేదా ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పును వాడడం వంటివి చేయకండి. మాంసాహారం మరియు మద్యపానానికి దూరంగా ఉండండి. ఎవరిని కించపరచకుండా అందరితో మృదువుగా మాట్లాడండి. పెద్దల పట్ల గౌరవం చూపడం వల్ల గురుగ్రహం మీకు మరింత అనుకూలంగా మారుతుంది. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతామే మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.